అమరావతి ఆంధ్రుల కలల రాజధాని. పదేళ్లుగా అమరావతి పనులు, ఆంధ్రుల కలలు రెండూ డోలాయమానంలో పడ్డాయి. ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనక్కన్నట్లుగా అమరావతి పనుల పరిస్థితి తయారైంది. రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమరావతి నగర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అప్పట్లో ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ నభుతో నభవిష్యతి అన్నట్లు నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా పండగలా జరిపారు. దాదాపు నెల రోజుల ముందు నుంచే రాష్ట్రంలో ప్రతి పల్లె, ప్రతి వీధి నుంచి మట్టి నీళ్లు తేవాలని చంద్రబాబు పిలుపునివ్వడంతో ప్రజలంతా అలాగే చేశారు. దీనివల్ల ప్రజలందరికీ అమరావతి మీద ఒక భావోద్వేగ బంధం ఏర్పడుతుందనేది ముఖ్యమంత్రి ఆలోచన. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా భారీగా విరాళాలు సేకరించారు. ప్రజల నుంచి కూడా గొప్ప స్పందన వచ్చింది. అమరావతి శంకుస్థాపనకు స్థానిక రైతొకరు బంగారంతో తాపీ చేయించుకొచ్చి చంద్రబాబుకు బహుకరించారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా రెండు కుండలు పట్టుకొని వచ్చారు. ఒక దాంట్లో యమునా నది నీళ్లు, ఇంకో కుండలో ఢిల్లీ నుంచి తెచ్చిన మట్టి ఉంది. శంకుస్థాపన కోసం వచ్చిన ప్రధాని రాజధాని లేని రాష్ట్రానికి నిధుల జల్లు కురిపిస్తాడని అందరూ ఆశించారు. కానీ అలా ఆశించిన వాళ్ళందరికీ నిరాశ మిగిలింది. ఆ తర్వాత ఐదేళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అభివృద్ధి పనులు ప్రారంభించి కొన్ని పూర్తి చేసింది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ అమరావతి కోసం ప్రభుత్వం ప్రజల నుంచి అట్లాగే ప్రభుత్వ భూములు కలిపి ముప్పై ఐదు వేల ఎకరాల భూములు సేకరించింది. అయితే ఇదంతా కృష్ణానది పరివాహక ప్రాంతం, ఏటా మూడు పంటలు పండే భూమి. అందుకే ఈ విషయంలో రకరకాల ఆరోపణలు వచ్చాయి. భూసేకరణలో కూడా టీడీపీ పెద్ద తలకాయలన్నీ అవినీతికి పాల్పడ్డాయని అప్పట్లో వైసీపీ విపరీతంగా ఆరోపించింది. తర్వాత కొన్నాళ్లకు టీడీపీకి బీజేపీకి టర్మ్స్ చెడ్డాయి. బీజేపీ మంత్రులు రాజీనామా చేసి గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత అమరావతికి పెద్దగా నిధులు రాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ అమరావతి భూసేకరణలో అవినీతి జరిగిందనే కారణంతో అక్కడ అభివృద్ధిని పూర్తిగా ఆపేసింది. అంతేకాదు, విశాఖ, అమరావతి, కర్నూలు ఇలా మూడు రాజధానులంటూ నినాదం ఎత్తుకుంది. కానీ రైతులు, టీడీపీ నేతలు కోర్టుకెళ్లడంతో ఐదేళ్లలో ఒక్క పని కూడా ముందుకు సాగలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ బీజేపీ టర్మ్స్ మళ్లీ సెట్ అయ్యాయి. అంతేకాదు, టీడీపీ గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. దాంతో మళ్లీ అమరావతి పనులు పట్టాలెక్కాయి. గవర్నమెంట్ ఏర్పడి ఏడాది అయ్యాక ప్రస్తుతం మే రెండున అమరావతి పునర్నిర్మాణం పేరిట మళ్లీ సీఎం చంద్రబాబు పీఎంను ఆహ్వానించారు. దాదాపు యాభై వేల కోట్ల విలువ చేసే అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ పనులకు శంకుస్థాపన చేసేందుకే నరేంద్ర మోదీ అమరావతి వచ్చారు. కానీ ఇక్కడ జరిగింది చూస్తే మళ్లీ ఆంధ్ర ప్రజలకు నిరాశ మిగిలిందని టీడీపీ నేతలే అంటున్నారు. కారణం, ఈ సభ మొత్తం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి మోడీని పొగడడం, ఆ తర్వాత మోడీ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పొగడంతో సభంతా సరిపోయింది. ఈసారి కూడా ప్రధానిగా మోడీ అమరావతి కోసం తానేం చేస్తాడో చెప్పకుండానే తన ప్రసంగం ముగించి వెళ్ళిపోయాడు. గతంలో అమరావతి శంకుస్థాపన కోసం వచ్చినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీ నుంచి మట్టి నీళ్లు తెచ్చి సీఎంకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఈసారి ఒక చాక్లెట్ తెచ్చి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ఇచ్చి బుజ్జగించి వెళ్ళిపోయాడనే టాక్ నడుస్తుంది. సో ఈ విషయం మీద మీ అభిప్రాయం తెలియజేయడానికి కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.